Hi friends, welcome back to our channel Neeraja's creations. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, నేను ఇంట్లోనే కంపోస్ట్ తయారు చేస్తూ ఉంటానని చెప్తూ ఉంటాను కదా. కంపోస్ట్ ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. మీరు దేనిలో తయారు చేసుకోవాలనుకుంటున్నారో దానికి హోల్స్ అయితే పెట్టాలి. ముందుగా దాంట్లోకి కొంచెం మనము మట్టిని, అంటే పొడి మట్టిని మాత్రమే తీసుకోవాలి. తడి మట్టిని అస్సలు తీసుకోకూడదు. కంపోస్ట్ అనేది పురుగు పెట్టేస్తుంది. సో దీంట్లోకి కొంచెం మట్టి వేసి తర్వాత ఫ్లోర్ తుడిసింది ఉంటుంది కదా, ఆకులు అవనివ్వండి, ఏదంటే అవనివ్వండి, తుడిసింది అందులో వేసేసేయండి. మట్టి ఎక్కువ అక్కర్లేదు. మనం డైలీ ఫ్లోర్ తుడిసి దాంతోటే మనం ఇలా చక్కగా ఈజీగా అయితే వేసుకోవచ్చు. నేను ఫ్లోర్ తుడిసింది అందులో వేసేస్తున్నాను. తర్వాత మళ్ళీ కొంచెం మట్టి వేస్తున్నాను. మీరు కూడా అలాగే వేసుకోండి. ఎక్కువ మట్టి అయితే పట్టదు ఫ్రెండ్స్. సో ఇలా మనము కూరగాయలు తరుక్కున్న వేస్ట్ అయితే ఉంటుంది కదా, కిచెన్ వేస్ట్ ఏంటి, ఫ్రూట్స్ ఏంటి, ఎవ్రీథింగ్ అలాంటిదంతా కూడా మనం అందులో ఒక దాంట్లో వేసుకుని ఇలా ఉంచాను అనమాట మీకు చూపించడం కోసమని. డైలీ అయితే నేను ఏం చేస్తానంటే దీన్ని తీసుకొచ్చి ఇందులో వేసేస్తూ ఉంటాను. సో మీరు కూడా ఇలా వేసేసేసి ఒక టూ డేస్కి ఒకసారి ఒక పుల్ల పెట్టుకుని శుభ్రంగా కలుపుతూ ఉండాలి. దీనిలో యాపాకులు ఎండబెట్టేసేసి అన్న వేయచ్చు, లేదంటే పొడి చేసి కొంచెం పొడి వేయండి. లేదంటే మనకు మెంతి పౌడర్ ఉంటుంది కదా, మెంతి ఉంటుంది కదా, మెంతులు పౌడర్ చేసి కొంచెం వేయండి. అంటే పురుగు పెట్టకుండా ఉంటుంది అనమాట. మనం డైలీ కలుపుతూ ఉంటే ఆటోమేటిక్గా అది డ్రై అవుతూ ఉంటుంది. అట్ the same time అది మనకి కంపోస్ట్ కింద తయారవుతుంది. సో ఇదేంటంటే ఎండలో పెట్టాలి, ఎండ తగిలి చోట పెట్టుకోవాలి. సో అది మనకు వర్షాకాలం వచ్చినప్పుడు నీడ పెట్టుకోవాలి. నేను ఎప్పుడు నైట్ టైము లోపల పెట్టేస్తూ ఉంటాను, చినుకులకి పాడవుతుంది అనేసి. సో ఎక్కువ కలుపుతూ ఉండాలి. ఆ స్మెల్ చాలా బాగా వస్తుంది. పాడవుతే మాత్రం ఆ స్మెల్ వేరేగా ఉంటుంది. అప్పుడు మొత్తం అంతా ఎండలో వేసేసేసి ఆరవేసేసేయాలి. నేను అలాగా ఒక టూ వీక్స్ ఒకసారి బయట పెట్టేసేసి కలుపుతూ ఉంటాను అనమాట. పైది కిందది కలుపుతూ ఉంటాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం వేస్ట్ అనేది బయట అయితే ఏమి వెయ్యము. ఎందుకంటే ఇలా కిచెన్లోంచి కానీ ఫ్రూట్స్ ద్వారా కానీ ఏదైనా మనం అన్నీ కూడా అందులోనే వేసేస్తూ ఉంటాం కాబట్టి. సో ఇలా కంపోస్ట్ అయితే తయారవుతుంది చక్కగా. అది మొక్కలకి ఇస్తే వీక్లీ వన్స్ చాలా బాగా ఎదుగుతాయి. ఇది ఫ్రెండ్స్ చాలా ఈజీగా అయితే కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.